విజయవాడ ఆటోనగర్ పరిశ్రమ ఆసియా ఖండంలోనే అతిపెద్దదిగా గుర్తింపు పొందింది. ఆటోమొబైల్ వాహనాల విడిభాగాల తయారీ, అమ్మకాలకు ఈ ప్రాంతం పేరు పొందింది. వేల మంది కార్మికులకు జీవనాధారం కల్పిస్తున్నాయి ఆటోనగర్ పరిశ్రమలు. గతంలో ఇక్కడ బాడీ బిల్డింగ్ షెడ్లు కళకళలాడేవి, కానీ ఇప్పుడు వెలవెలబోతున్నాయి. అంటే పని కల్పించేవారున్నారు, కానీ పని చేసేవారే తగ్గిపోతున్నారు. ఎందుకు చూద్దాం.
వేలాది మందికి ఉపాధి కల్పించే విజయవాడ ఆటోనగర్ను కార్మికుల కొరత వేధిస్తోంది. పెరుగుతున్న టెక్నాలజీ, విద్యా విధానంలో మార్పులు అన్ని వెరసి కొత్తగా పని నేర్చుకునేవారు ఆటోనగర్లో కనిపించడం లేదు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలు చిన్న ఉద్యోగంలో స్థిరపడితే చాలనే భావనలో ఉండడంతో ఈ సమస్య తలెత్తిందని పాండ్రీ యజమానులు చెబుతున్నారు. 1966లో ఏర్పడిన ఆటోనగర్ లక్షలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఉపాధికి దారి చూపింది. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మందికి ఆటోనగర్ జీవితంపై ఓ భరోసా కల్పించింది. అలా ఉపాధి కోసం వచ్చిన ఎంతో మంది కార్మికులు ఇక్కడే స్థిరపడ్డారు. అలాంటిది ఇప్పుడు పని కల్పిస్తామన్నా చదువుకున్న యువత ముందుకొచ్చే పరిస్థితిలో లేదని మెకానికులు చెప్తున్నారు.
ఏదన్నా షెడ్ ఖాళీ అయిందనుకోండి, బిల్డింగ్లు పడుతున్నాయి అట్ట. అద్దెలు ఎక్కువైపోయినాయి. అద్దెలు కట్టేవాళ్ళు తక్కువ, పనులు ఉండక అద్దెలు కడతలా. అది బళ్ళు మారిపోయినాయండి, టెక్నాలజీ బళ్ళు మారినాయి, ఓనర్లు మారిపోయారు. ఓనర్లు ఏమన్నా ట్రాన్స్పోర్ట్ ఉంటే వాళ్ళకే బళ్ళు ఎక్కువ ఉంటున్నాయి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మన దగ్గర రారు.
గతంలో ఉపాధి కోసం ఆటోనగర్కు వచ్చే వారికి స్వల్ప వేతనంతో యజమానులు పని కల్పించేవారు. వృత్తిలో ప్రావీణ్యం పొందిన తర్వాత జీతం పెంచేవారు. ఇప్పుడు స్కిల్ ఉన్న యువత కరువయ్యారని జీతం ఇచ్చి పెట్టుకుందామనుకున్నా ఆసక్తి చూపడం లేదని యూనియన్ నాయకులు చెబుతున్నారు. కొత్తగా ఎవరూ రాకపోవడంతో ఉన్నవారితోనే పని నెట్టుకొస్తున్నామని అంటున్నారు. గతంలో ఒక్క షెడ్డులో 10 నుంచి 15 మంది కార్మికులు ఉంటే ప్రస్తుతం 5 మంది లోపే ఉంటున్నారన్నారు. మ్యాన్ పవర్ లేక వచ్చిన వాహనాలు వెనక్కి వెళ్లిపోతున్నాయని ఆవేదన చెందుతున్నారు.